హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్దీ రెసిపీ అయినటువంటి banana dry fruits మిల్క్ షేక్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ పోషక లోపం కనుక ఉన్నట్లయితే ఈ banana dry fruits milk shake అనేది దాన్ని తగ్గించి వాళ్ళను చాలా బలంగా అయ్యేలాగా హెల్ప్ చేస్తుందండి. వెయిట్ గెయిన్కి ట్రై చేసే పిల్లలకు కనుక ఈ banana dry fruit milk షేక్ని రెగ్యులర్గా కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ వెయిట్ గెయిన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదండి, ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో ఈ banana dry fruits మిల్క్ షేక్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వాళ్ళలో కూడా ఆ బాధ తగ్గిపోయి నిద్ర కూడా చాలా బాగా పడుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ హెల్దీ రెసిపీని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు దాకా బాదాంని, హాఫ్ కప్పు దాకా కిస్మిస్లని, మరొక కప్పు దాకా కాజులను కూడా వేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి అంజీర్ని కూడా వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ అంజీర్ సైజ్ అనేది ఉండేలాగా చూసుకోవాలి. ఇవే కాదండి, మీకు నచ్చిన ఏ dry fruits అయినా కూడా ఈ డ్రింక్ ప్రిపరేషన్ కోసం వేసుకోవచ్చండి. ఇప్పుడు బాగా పండినటువంటి బనానాలను వీడియోలో చూపించిన సైజులోకి కట్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి banana పీసెస్ మొత్తం కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా హనీని కూడా వేసుకోవాలి. ఇలా హనీ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా చిల్డ్ మిల్క్ని, మరొక కప్పు దాకా చిల్డ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టి ఈ dry fruits అన్నిటినీ కూడా మెత్తటి ప్యూరీలాగా అయ్యేంత వరకు కూడా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్లోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ banana dry fruits మిల్క్ షేక్ని ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు కావాల్సినట్టయితే కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ banana మిల్క్ షేక్లోకి ఒక స్ట్రాని కూడా వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ banana మిల్క్ షేక్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి లభిస్తాయండి. ఈ banana మిల్క్ షేక్లో మనం షుగర్కి బదులుగా హనీని యూస్ చేస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు కూడా ఈ banana మిల్క్ షేక్ని హ్యాపీగా తాగేయొచ్చండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.